మిధున హరివర్ధన్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే షటిల్ ఆడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిధున దేవాని ఆడమంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే నేను వాడితో షటిల్ ఆడడం ఏంటి, నేను వాడితో ఆడను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిధున అయితే ఏంటి భయపడుతున్నారా, మొట్టమొదటిసారిగా మీరు భయపడడం నేను చూస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే నేను ఆడడానికి భయపడడం లేదు, అయినా వాడితో నేను ఆడను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న త్రిపుర అయితే మీరెందుకు భయపడడం, వాడితో ఆడి వాడిని ఓడించి మీ సంగతి ఏంటో వాళ్ళకి చూపించండి, అలా అయితేనే కదా తెలుస్తుంది, ఇందులో కూడా మీరే నెగ్గి మీ గురించి ఏంటో వాడికి తెలియాలి కదా, అందుకే మీరు వాడే తీరాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హరి హరివర్ధన్ మాత్రం ఎంతకీ పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఆడాలి ఆడాలి మీ ఇద్దరూ ఆడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇలా అంటున్నారని సరే ఆడుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవ అయితే సరే అని చెప్పి తను కూడా బరిలోకి దిగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మిమ్మల్ని ఎలాగైనా సరే ఓడించి తీరతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే నువ్వు ఎలా ఓడిస్తావో నేను చూస్తాను, నేనే నిన్ను ఓడించి నేనంటే నీకు ఏంటో చూపిస్తాను, ఇందులో కూడా నేనే నెగ్గి నా పంతాన్ని నేనే పెంచుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళిద్దరిని అలా చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీ ఇద్దరు ఇలా కలిసి ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళిద్దరిని గేమ్ ఆడమని దిగమంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అయితే గేమ్ ఆడడానికి దిగుతూ వాళ్ళిద్దరూ అలా ఆడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే వీళ్ళిద్దరూ ఇలా కలిసి ఉండి ఇలా కలిసి ఆడుతూ ఉంటే కలిసి మాట్లాడుకుంటూ ఉంటే చూడడానికి నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please.